అందరికీ SAIRAM అండి. ఈ నెల 26వ తారీఖు అంటే నిన్న శ్రీకృష్ణ జన్మాష్టమి కదండి. కొంతమంది ఈరోజు కూడా జరుపుకుంటారనుకోండి, కానీ మనకు అంటే మన సత్యసాయి విహార్లో రాత్రిగాల అష్టమినే జరుపుకుంటాము. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమికి మన బాల వికాస్ పిల్లలు గోపమ్మలు గోపయ్యలుగా అంటే కృష్ణుడు రాధ గోపికలుగా అందంగా ముస్తాబై వచ్చారు. ఉదయం 10 గంటలకు స్వామివారికి అంటే శ్రీకృష్ణునికి పంచామృతాలతో అభిషేకాలు చేయించి తర్వాత మంగళ స్నానాలు జరిపి అది అయిన తరువాత మన గోపమ్మలు గోపయ్యలు ముందు నడుస్తుండగా స్వామిని తీసుకుని ఊర్లోకి శోభాయాత్రకు బయలుదేరి వెళ్ళామండి. అంటే ఊరేగింపుకు వెళ్ళాము. ఈ ఊరేగింపు చాలా కన్నుల పండుగగా జరిగిందండి. ఇప్పుడు రాత్రి కొద్దిసేపు భజన చేసిన తర్వాత శ్రీకృష్ణ జన్మాష్టమికి ముఖ్య ఘట్టమైన ఉట్టి కొట్టడం సంబరాన్ని మన బాల వికాస్ పిల్లలే నిర్వహించారు. ఈ ఉట్టి సంబరం అయిన తర్వాత మన కృష్ణయ్యకు ముత్తైదువులు ఊయలు లూపుతూ జోలపాటలు పాడారు. ఉట్టి కొడుతుండగా ఆ ఉట్టికుండ ఎవరి చేతికి దొరుకుతుందో వారి చేతే ఆ కొబ్బరికాయను కొట్టించి స్వామికి హారతి ఇప్పిస్తారు. ఇప్పుడు ఈ వీడియోలో ఉట్టి కొట్టే సంబరాన్ని, జోలపాటల సంబరాన్ని చూసేద్దామండి. జై SAIRAM అండి.
చల్లని తండ్రికి సత్యసాయికి పూల ఉయ్యాల, మురిపాల ఉయ్యాల, ముత్యాల ఉయ్యాల. సత్యసాయి బాబా ఉయ్యాలలుగే సత్యసాయి, ఉయ్యాలలుగే సత్యసాయి బాబా, ఉయ్యాలలుగే సత్యసాయి.
చూపించమా.
భక్తి పురుషాలాలి స్వరూపాలాలి భక్తి పురుషాలాలి జో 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 లాలి జో అచ్యుతానంద లాలి జో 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 లాలి జో అచ్యుతానంద లాలి. చల్లని తండ్రికి సత్యసాయికి ముద్దుల ఉయ్యాల, మురిపాల ఉయ్యాల, ముత్యాల ఉయ్యాల. పున్నమి లోపల ఊహల లోపల తిరిగే స్వామికి ఉయ్యాల, రతనాల ఉయ్యాల, పగడాల ఉయ్యాల. పున్నమి లోపల ఊయల లోపల తిరిగే స్వామికి ఉయ్యాల, రతనాల ఉయ్యాల, పగడాల ఉయ్యాల. చల్లని తండ్రికి సత్యసాయికి పువ్వుల ఉయ్యాల, మురిపాల ఉయ్యాల, ముత్యాల.
నాగేంద్రశయన ఓం జై జగదీశ హరే. జయ సాయి మహాదేవ మంగళహారతి అందు మంగళహారతి అందు వరగిరిధారి. ఓం జై జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం జై సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం జై సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం జై సద్గురుదేవా.